Hi friends, welcome to telugu muchatlu channel. తమిళ నటి వరలక్ష్మి శరత్ కుమార్ త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్న విషయం అందరికీ తెలిసిందే. ముంబైకి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, ఆర్ట్ గ్యాలరీ నిర్వాహకుడు నికోలస్ సచ్దేవ్ను ఆమె త్వరలోనే వివాహం చేసుకోబోతున్నారు. ఈ ఏడాది మార్చ్లో వీరి ఎంగేజ్మెంట్ కూడా చాలా ఘనంగా జరిగింది. ఇక జూలై 2న వీరి వివాహం జరగబోతుందని తెలుస్తుంది. ఈ క్రమంలోనే పెళ్లి వేడుకలకు అన్ని సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే తమిళనాడులో ఉన్న పలువురు సినీ ప్రముఖులతో పాటు రాజకీయ ప్రముఖులను ఆహ్వానించారు వరలక్ష్మి. తాజాగా టాలీవుడ్ సినీ ప్రముఖులను కూడా తన పెళ్లికి రమ్మని ఆహ్వానిస్తుంది. టాలీవుడ్ లో ఇంతకు ముందే హీరో అడివిశేష్తో పాటు మాస్ మహారాజా రవితేజ, దర్శకుడు హరీష్ శంకర్, హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మ, నటి సమంత, తమన్, గోపీచంద్ మలినేని తదితరులకు తన వెడ్డింగ్ కార్డ్ని అందజేసింది. ఇప్పుడు తాజాగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో పాటు అతని తండ్రి అల్లు అరవింద్కు కూడా తన పెళ్లికి రావాలని ఆహ్వాన పత్రిక అందజేసింది. ఇక అల్లు అర్జున్కు వెడ్డింగ్ కార్డ్ ఇవ్వడానికి వరలక్ష్మి ప్రియుడు నికోలా సచ్దేవ్ కూడా వచ్చాడు. కాగా ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం వరలక్ష్మి శరత్ కుమార్ అల్లు అర్జున్ ఆఫీస్కి వెళ్ళిన ఈ ఫొటోస్ అయితే నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే కొత్త పెళ్లి కూతురు కాబోతున్న నటి వరలక్ష్మికి మీరేమైనా విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో తెలియజేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.